సత్యనారాయణ స్వామిని నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. లక్ష్మీరమణ గోవింద, సత్యనారాయణ స్వామి గోవింద. అత పంచమోధ్యాయ ప్రారంభ. ఐదో కథ చదువుతాను, అక్షంతలు చేతిలో పట్టుకొని కూర్చోండి. సూత మహాముని మరలా ఇట్లా చెప్పతొడంగాను. ఓ మునీంద్రులారా, మరియు కథ చెప్పద వినుడు. పూర్వము తుంగధ్వజుని రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూచు రాజ్యపాలన చేయుచుండెను. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్య అనేక జంతువుల్ని సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గంలో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడుకున్న వారై వ్రతం చేయుచుండట చూచి మనోగర్వం చే అక్కడున్న స్వామికి నమస్కారం చేయక వెడల్పోయి చెట్టు కింద కూర్చుండెను. తర్వాత గొల్లలు ప్రసాదం తెచ్చి రాజు ముందరించి మరలా పూజా స్థలంలో పోయి అందరినూ భక్తితో ప్రసాదం భుజించిరి. రాజు ఆ ప్రసాదం భుజింపకనే తన నగరంలోకి వెడలిపోయాను. అందులో సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయారు. సకల సంపదలు హరించకపోయాను. క్రమంగా దరిద్రం సంభవించను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యను. ఇదంతా చూచి రాజు తనలో తాను ఎట్టు తలపోసెను. ఆహా, గొల్లలిచ్చినారని నీచంగా భావించి స్వామి ప్రసాదం భక్షింపక తిరస్కరించి తిని, అందుచే సత్యదేవునికి నాపై ఆగ్రహం కలుగుట వల్ల నాకు ఇట్టి స్థితి కలిగిందని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించెను. పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టం నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికున్నంత కాలం సుఖంగా నుండి అంత్యం నా స్వర్గలోకానికి పోయినవాడాయను. మహాప్రభావమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఎవరు ఈ కథను భక్తితో విందురో వారు ధనవంతుడను, బంధనం పొందినవాడు విముక్తిని పొందును, భయగ్రస్తులకు భయం తొలగును, సకల అభీష్టములను పొందిన వారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సత్యావ్రతం ఆచరించిన మానవుడు సర్వ విధములకు దుఃఖం నుండి విడవబడును. కనుక సత్యావ్రతం చేయవలసిన ఆవశ్యకమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువల్ల లభించు ఫలితమును వివరించి తిని. కలియుగమున సత్యావ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్య కొందరు సత్యేశ్వరుడనియు, కొందరు సత్యనారాయణనియు, కొందరు సత్యదేవుడనియు పిలుచుకుందరు. సనాతనుడైన సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుండును. వ్రతం చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతం చేయుచుండగా చూచినను భక్తి శ్రద్ధలతో కథ వినినను సత్యదేవుని అనుగ్రహం వల్ల సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది శ్రీ స్కాంద పురాణ రేవాకాండే శ్రీ సత్యనారాయణ పంచమోధ్యాయ సమాప్తః. వనస్పతి వైద్య నానాగంధ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. ధూపమాగ్రాపయామి. కొబ్బరికాయలు కొట్టేసేయండి. లోపల లోపలికి పీట దీనికి ఇట్లా పీట కిందికి
కానీ పూలు కూడా ఇక్కడనే
మొత్తం మూసేయండి.
ఎప్పుడు సోపుతాను
కొట్టండి, అన్ని కొట్టేసేయండి.
రేపటికొకటి తెచ్చి పెట్టినాను.
అక్కడనే పెట్టుకోండి రెడ్డి మీరు. కొద్దిగా పసుపు వేసి చౌకంగా అలకండి నాలుగు మూలలు.
లోపల గుళ్ళో పెట్టినాము.
గుళ్ళ టెంకాయ పెట్టినా.
రెండు టెంకాయలు పెట్టండి పక్కన. ఇక్కడ ఒకటి ఉందమ్మా,
ఒకటి ఉంది కదా స్వామి?
అదే.
రెండు పెట్టండి. చౌకంగా అలకండి, బండ చౌకంగా
పెట్టు ఉంది కొంత చూసి
పేరు కలకండి.
తిరిగి
ఈడ ఒకటి పెట్టినా స్వామి.
నాలుగు మూలలు అలకండి, దూరాలు వచ్చేటట్లు అలకండి.
అయ్యా రేపటికి ఒకటి పెట్టినా పక్కకి అది సరిపోతుంది. ఒకటేసారి ఎట్లా స్వామి?
సాయంత్రం కోటి, రేపటి కోటి. సాయంత్రం ఒకటి కొట్టాల.
సాయంత్రం ఒకటే,
సాయంత్రానికి ఒకటి.
సాయంత్రం ఒకటి.
ముగ్గేయండి. కుంకుమ తీసుకొని, కుంకుమ తీసుకొని దిద్దండి చేతితో కుంకుమతో. ప్రసాదం తీసుకురండి అమ్మా.
వచ్చినారు.
సత్యారెడ్డిలో ఉంది ఇంకోటి,
కింద పెట్టకు డైరెక్ట్
పెడతాను కానీ తట్ట దీని అట్లా అంటే
మీ అల్లుడు.
నేను వచ్చాను, రెండు కథలు అయిపోయినాయి.
కింద పెట్టకుండా పెట్టాలి.
అవును,
వచ్చినా లేదా అంటే అదే వచ్చినారు,
ఓకే పెట్ట కింద పెట్ట
ముగ్గు మీద పెట్ట
ఉంటున్నారా?
పెట్టు పెట్టు బా.
పెట్టండి.
పెట్టు, ముగ్గు మీద పెట్టు.
పెట్టి బొట్టు పెట్టి బొట్టు పెట్టి అరటిపండు
కొద్దిగా చెయ్యి అద్ది ఇట్లా బొట్టు పెట్టండి.
తులసమ్మకి పొయ్యి కాడ కలిపి ఉండాలేమో. తులసమ్మకి కలుపుండా లేదు, పొయ్యి కాడికి రెండు, దేవుని కాడికి
పోయి కాడికి రెండు.
అమ్మ ఇక ఎడలు ఎడలు కావాలి, తొందరగా రావాలి.
రెండు, తులసమ్మ కాడికి రెండు. అడుకో.
మీ పని ఆపి నా పని చేయండి దయచేసి. కొద్దిగా లేట్ అయిపోతుంది. మునగాల్లో మళ్ళీ రెండు వ్రతాలు ఉన్నాయి, వెళ్ళాలి నేను.
మీద పెట్టి ఇంకో
ఈరోజు సాయంత్రం వరకు కదా ఇంకా
భోజనమయ్యా.
అయిపోయినట్టేనా?
మునగాలు ఇట్లే కంటిన్యూగా పోతూనే
లేదు.
పెట్టిస్తారు.
ఉంటుంది. ఇంకా రాత్రికే భోజనం.
చెమ్ముది చెమ్ము చెమ్ము.
చెమ్ముది
కొంచెం
ఈయన పెట్టండి,
ప్రసాదం.
అట్లే పెట్టు, అట్లే పెట్టు.
ఇట్లా అడ్డం పెట్టండి. ఆడ
అట్లే అదే.
ఆడ పెట్టండి. లేచి నిలబడండి ఇద్దరు.
పటం కొత్తది.
మీరు లేచి నిలబడండి. ప్లేట్ మీద పెట్టద్దులే.
టెంకాయలన్నీ కొట్టారు కదా, లేవండి, లేచి
అనుకున్నా.
అట్లా పెట్టు, అట్లా పెట్టు.
నిలబడండి.
ఆడ ఉండు తీసినారు.
ఇట్లా పెట్టకూడదు, దాన్ని వెనక్కే పెట్టండి.
ఇవి ఉండాల.
ఈ ఇది ముసర, ఇది ముసర. ముసర అంటే ఎంగిల్తో సమానం. దీన్ని.